వక్ఫ్ సవరణ చట్టం అమలులోకి వస్తే ముస్లింలు దేశంలో తమ హక్కులను కోల్పోతారని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గులాం రసూల్ అన్నారు. గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వక్ఫ్ సవరణ చట్టం విషయంలో తెలుగుదేశం పార్టీ రెండు నాలుకల ధోరణి అవలంబించుకుని కులమతాల మధ్య వైషమ్యాలు రగిలించేందుకు ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాగా ఇచ్చిన మాటకు కట్టుబడి ముస్లింలకు అండగా నిలబడి సుప్రీంకోర్టులో వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా పీల్ దాఖలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు, ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశంలో ఒక నల్ల చట్టాన్ని తీసుకుని వచ్చి భారత రాజ్యాంగానికి విరుద్ధంగా న్యాయపరంగా పోరాడటానికి కూడా అన్యాయంగా ఈరోజు ఒక నల్ల చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం మద్దతుతో ఈరోజు ఈ బిల్లును పాస్ చేసి దేశంలో ఉన్నటువంటి మైనార్టీలను, రాష్ట్రంలో ఉన్నటువంటి మైనార్టీలను అణగదొక్కే విధంగా, భూస్థాపితం చేసే విధంగా ఈరోజు ఒక ఒక ప్రణాళికతో ఈరోజు రాజ్యాంగాన్ని కూడా తూట్లు పొడుస్తూ, రాజ్యాంగాన్ని కూడా ఎక్కడా చరిత్రలో లేనటువంటి విధంగా మొట్టమొదటిసారిగా ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని, అమెండ్మెంట్ బిల్లుని కూడా పార్లమెంటులో పాస్ చేయటం చాలా బాధాకరమైనటువంటి విషయం, చాలా దారుణమైనటువంటి విషయం కూడా. ముందుగా ఈ వక్ఫ్ అసలు ఈ చట్టంలో ఉన్నటువంటి లొసుగులేంటి, ఈ చట్టం ఎందుకు తీసుకొచ్చారనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా ప్రజానికానికి కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. దేశంలోనే కాదు, రాష్ట్రంలో ఎక్కడైనా కూడా ఈ చట్టం యొక్క ఒకే ఒక్క చట్టం యొక్క దీని యొక్క తీసుకురావడానికి గల కారణం ఈ దేశంలో ఉన్నటువంటి మసీదులు కానీ, మదర్సాలు కానీ, ఆధ్యాత్మికంగా సంబంధించినటువంటి అనేక ఇన్స్టిట్యూట్స్ కానీ, అదేవిధంగా భూములు కానీ లాక్కోవడానికి, దీన్ని దోచుకోవడానికి ఒక వక్ఫ్ బోర్డుని అడ్డం పెట్టుకొని ఒక ప్రణాళికలతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు. అంటే ఈ వక్ఫ్ తీసుకురావడానికి వాళ్ళు ప్రతిపాదించినటువంటి రూల్స్ పార్లమెంటు సాక్షిగా వాళ్ళు ఒక రూల్ను ప్ర ప్రతిపాదించారు. ఏమని? ఏదైతే ఆలయ దే మసీదులు ఉన్నాయో, మదర్సాలు ఉన్నాయో, ఖబరస్థాన్లు ఉన్నాయో, ఇతరత్ర వక్స్కి సంబంధించినటువంటి సొసైటీ ఫార్మ్స్ దాని కింద ఉన్నాయో అన్నిటికి కూడా దానికి సంబంధించినటువంటి రికార్డ్స్ ఉన్నాయా అని చెప్పని, ఆ రికార్డ్స్ ఏదైతే లేవో ఆ భూములకు సంబంధించినటువంటి కానీ, మసీదులకు సంబంధించినటువంటి కానీ, నేను ఒక విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడైనా సరే అక్కడ ఉన్నటువంటి జమీందారులు ఆ ఊరిలో ఒక మసీదు లేకపోతేనో, పిల్లలు చదువుకోవడానికి ఒక మదర్సా లేకపోతేనో చాలామంది భూములు దానం చేస్తూ ఉంటారు.